ప్రత్తిపాడు నియోజకవర్గం గుంటూరు పార్లమెంట్లోనే ఒక ప్రత్యేక స్థానం కలిగింది. ఎలా చూడాలంటారు ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం? ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
డెఫినెట్గా టీడీపీ గెలుసుద్దండి. అట్లా రామాంజనేయులు గారే మంచి మెజార్టీతో గెలుస్తూ ఉంటారు. అట్లా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా చాలా మంచి మెజార్టీ వస్తుంది. ఇంతకుముందు చేసిన వాళ్ళందరూ కూడా అభివృద్ధి ఏమి లేదు కాబట్టి అందరూ అభివృద్ధి కోరుకుంటున్నారు. ప్రతి విషయంలో కూడా ఓవర్కి హెరాస్మెంట్లు ఎక్కువ అవుతూ ఉన్నాయి. చూశారు ప్రజలందరూ కూడా ఇప్పుడు బయటకు వచ్చి ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఇదివరకు భయపడి మాట్లాడేవాళ్ళు కాదు. ఇవాళ ఎంతో కాలం లేదు కాబట్టి ఓపెన్గా మాట్లాడి చెబుతున్నారు, మేము తెలుగుదేశం పార్టీకే సపోర్ట్ చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంతకుముందు వైసీపీ నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పాడు, కానీ ఏది చేసింది లేదు. ఆయన ఆస్తులు పెంచుకోవడం, ఆయన మైన్స్, శాండు, వైను ఇదంతా కూడా ద్వారా ఇన్కమ్ చేసుకోవడం తప్పితే ప్రజలకు మాత్రం ఊరక సంక్షేమం అని చెప్పేసి కొన్ని కార్యక్రమాలు ఇస్తూ అప్పుల పాలు చేసేసాడు. కాబట్టి ప్రజలందరూ కూడా బాగా అర్థమైంది. మేమందరం కూడా బాగా అర్థం చేసుకున్నాము. సంక్షేమం లేకుండా జరగదు, కానీ అభివృద్ధి కూడా ఉండాలి. అభివృద్ధి ఉన్నప్పుడే ప్రజలందరికీ బాగా అర్థమవుతుంది. అభివృద్ధి ఉంటేనే సంక్షేమం జరుగుద్ది. ఎన్నో కాలం అప్పు చేసి జరగదు కాబట్టి కుటుంబం లాంటిదే ఒక రాష్ట్రం కూడా అని చెప్పేసి అందరికీ అర్థమైంది. ఇప్పుడు మీ అందరం కూడా తెలుగుదేశాన్ని అత్యధిక మెజార్టీతోటి విజయవంతంగా గెలిపించడానికి రెడీగా ఉండాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సంక్షేమ పథకాలతోటి రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అని చెప్పి గతంలో మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అంతకు మించి నేను ఇస్తానంటున్నారు కదా, ఎలా ఇస్తారు? ఇప్పుడు అది ఏమన్నా సింగపూర్ అవుతుందా అని చెప్పి మరి వైసీపీ నాయకులు అడుగుతున్నారు కదండి.
అవును, వాళ్ళు అనేదానికి సమాధానం ఒకటేనండి. ఇదివరకే అభివృద్ధి లేకుండా అప్పులు చేసి చేశాడు కాబట్టి ఆయన చెప్పింది నిజమే. ఇప్పుడు అట్లా కాదు, అభివృద్ధి చేస్తూ దాని మీద వచ్చే ఇన్కమ్ అంతటిని కూడా సంక్షేమానికి డైవర్ట్ చేస్తామంటున్నారు. మన కుటుంబం అయినా ఆలోచించండి. అభివృద్ధి ఇంటి యజమాని వచ్చేసరికి సంపాదన ఉంటేనే పిల్లలకు ఖర్చు పెట్టగలుగుతాడు, సంక్షేమం వాళ్ళందరూ చదువు చెప్పించగలుగుతాడు. అట్లానే రాష్ట్రం కూడా అభివృద్ధి చేసి దాని ద్వారా వచ్చేవి చేస్తానని చెబుతున్నాడు. అంతకంటే ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉంది రాజధాని ఉందండి. రాజధానిలో ఎంత ఇన్కమ్ ఉండేది? నెక్స్ట్ హ్యాపీ నెక్స్ట్ ఇవన్నీ పెట్టాడు. ఎంత ఇన్కమ్ వచ్చేది? ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి? అవన్నీ జరిగితే దాని మీద వచ్చే ట్యాక్స్ ఎంత ఉంది? జిఎస్టీ కానీ సిఎస్టీ కానీ ఈ ట్యాక్సుల ద్వారా కూడా ఎంతో ఇంకా చేయొచ్చు అనమాట. అవన్నింటిని పక్కన పడేసి ఎక్కడ దొరికితే అప్పులు అక్కడ దొరుకుతాడు. ఇవాళ అప్పులు ఉన్నాయి, అన్నీ ఆస్తులు అయిపోయినాయి. మొత్తం గవర్నమెంట్ ఆస్తులన్నీ కూడా అప్పులతో తాకట్టు పెట్టి తీయటం జరిగిపోయింది. ఇప్పుడు ప్రజల ఆస్తుల మీద రేపు పడబోతున్నాడు. దానికోసమే ప్రజల ఆస్తుల మీద మీ ఫోటోలు కాదు నా ఫోటోలు పెట్టుకొని నా టైటిల్ పెట్టుకుంటానంటున్నాడు. అవన్నీ పెట్టుకొని రేపు మనల్ని కూడా తాకట్టు పెడతాడు. ఇప్పటికే మన మీద 2.5 లక్షలు ఒక్కో తలకాయ మీద అప్పు ఉంది. మళ్ళీ రేపు మన ఆస్తులను కూడా కాజేసి మొత్తం కూడా చేయాలని చెప్పేసి ఒక పన్నాగం ఇది చేస్తున్నాడు. ఇప్పుడు అన్నీ గుండు క్షౌరం అయిపోయింది. ఏ కాడికి నేను అభివృద్ధి చేస్తానని చెప్పేసి ఒక్క మాట కూడా చెప్పకుండా సంక్షేమం ఇస్తాను, సంక్షేమానికి ప్రజలు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరు కూడా వ్యతిరేకం అంటలా. వాళ్ళు ఏం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు? మేము సంక్షేమం చేస్తాము. ఎలా చేస్తాము? అభివృద్ధి చేసి దాని ద్వారా వచ్చే ట్యాక్సుల ద్వారా సంక్షేమం చేస్తానన్నారు. నువ్వేమంటున్నావు? అన్ని అప్పులు తీసుకొచ్చి సంక్షేమం చేస్తున్నారు. అప్పులు మీరు చేసేది ఏంటంటే జగన్ రెడ్డి గారు ఎవరైనా మూలన కూర్చున్న ముసలమ్మ కూడా అప్పులు చేసి అందరికి పంచిపెట్టుద్ది ఆయన చేతికి ఇస్తే. అది కాదు కదా కావాల్సింది.
అసలు అభివృద్ధి అంటే ఏంటి, అభివృద్ధికి నిర్వచనం ఏంది, ఎవరైనా చెప్పగలరా అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న అడుగుతున్న మాటలకు సమాధానం ఏంటంటారు?
అసలు అభివృద్ధి గురించి వాళ్ళకి తెలిస్తే కదా వాళ్ళు మాడదానికి. అసలు అభివృద్ధి అంటే ఏందో తెలియదు వాళ్ళకి. అభివృద్ధి అంటే ఏంటి అనేది తెలియకనే ఇది ఇట్లా నాశనం చేస్తూ ఉండారు. అభివృద్ధి అంటే రోడ్లు వేయాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్ చేయాలా, పరిశ్రమలు తీసుకురావాలా, చదువుకున్న పిల్లలందరూ కూడా ఉద్యోగాలు అయ్యాలా, ఆ పిల్లలందరూ మళ్ళీ ఖర్చు పెట్టాలా, దాని మీద ట్యాక్స్ రావాలా, ఆ ట్యాక్స్ ద్వారా వచ్చేదే అభివృద్ధి. ఆ ట్యాక్స్ రాకుండా నువ్వు ఇన్కమ్ ఇవ్వకుండా, అసలు ఉద్యోగాలు ఇవ్వకుండా, ఏ రోడ్లు చేయకుండా, ఫ్యాక్టరీలు తీసుకురాకుండా, పరిశ్రమలు తీసుకురాకుండా, కాలేజీలు సరైనవి లేకుండా, నైపుణ్యంతో ఉండేవి లేకుండా, గంజాయితోటి మొత్తం ప్రజలందరినీ కూడా గంజాయి పెంచి, గంజాయి పోపించేసి, పిచ్చి మందు పోపించేసి, వాళ్ళందరినీ మత్తులో ఉంచేసి నువ్వు అరాచకం చేస్తూ ఉండవు. ఇంకా ఎట్లా అభివృద్ధి జరుగుతుంది? అభివృద్ధి గురించి మీకు తెలియదు. ప్రజలందరినీ కూడా ఆరోగ్యాలు ఇవ్వాలి, ఆర్గానిక్స్ అన్ని పాడైపోయి పాపం పని చేసుకొని వచ్చి సాయంత్రానికి ఒళ్ళెప్పులతో ఉండి ఏదో కొద్దిగా తాగి పడుకుందాం అనుకుంటే వాళ్ళకి పిచ్చి మందు పోస్తున్నావు. నీ బ్రాండ్లన్నీ జే బ్రాండ్లు పెట్టావు, బ్రాండెడ్ బ్రాండ్లన్నీ కూడా పక్కన పెట్టావు, అవన్నీ దొరకకుండా చూస్తున్నావు. ఇలా అట్లనే దానికి తోడు అది చాలదు అన్నట్టుగా నల్ల మందు కంటైనర్లు కూడా మందు అంతా తీసుకొస్తున్నావు. అంటే ఏది రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నావు? మొత్తాన్ని మత్తులోగా ముంచేసి, మొత్తాన్ని మత్తులో ముంచేసి నాకు కావాల్సింది నేను చేసుకొని ఊడ్చుకొని వెళ్ళిపోవాలని చూస్తున్నావు. నువ్వు అసలు నీకు నువ్వు బాగుపడటానికి సీఎం అయ్యావు తప్పితే ప్రజలను బాగు చేయడానికి సీఎం కాలేదని చెప్పేసి నేను చెబుతున్నాను.
నలుగురికి డబ్బులు వేసినా అది కూడా ఆర్థికంగా అభివృద్ధి చేసినట్టే కదా నేను అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
నేను అదే కదా చెప్తుంది, అప్పు చేసి వేసావు, ఒక ఏపున మళ్ళీ వాళ్ళకి అప్పు 10 రూపాయలు ఇస్తున్నావు, 100 రూపాయలు కాజేస్తూ ఉండవు. 10 రూపాయలు ఇచ్చేసి ఇవాళ ఇదివరకు మందు బాటిల్ ఎంత ఉండేది, ఎచ్చాలు ఎంత ఉండేవి, ఇవన్నీ ఎంత రేట్లు పెరిగినాయి, ఇవన్నీ కూడా నువ్వు ఇచ్చినట్టు ఇస్తున్నావు, 10 రూపాయలు గుంజుతూ ఉండవు. అది ఎట్లా అయింది? నీకు కరెంటు బిల్లు వచ్చేసరికి ఇప్పటికి 5-6 సార్లు కరెంటు బిల్లు పెట్టావు. ఇదివరకు 3000 రూపాయలు వచ్చే కరెంటు ఇప్పుడు 3500 రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది. అట్లానే పెట్రోల్ ఏమో పక్కన స్టేట్లో అన్నింటిలోనేమో పెట్రోల్ తక్కువ రేట్లో ఉంది, ఇక్కడ పెట్రోల్ రేటు వచ్చేసరికి ఎక్కువగా ఉంది. ఇవన్నీ ఎట్లా అవుతాయి? నువ్వు ఇస్తున్నావు, రూపాయి ఇచ్చి 10 రూపాయలు కాజేస్తావు, అట్లా అది ఎట్లా అభివృద్ధి అయింది?
మరి జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే కనుక నేను వచ్చిన తర్వాతే పేదలందరూ సంతోషంగా ఉన్నారు అనే మాట అయితే చెప్తున్నాడు కదండి.
ఇప్పుడు నేను చాలామందిని పలకరించాం, ఎవరు కూడా ఆ సైకో పోవాలంటే సైకిల్ రావాలని అంటున్నారు. ఆయన వచ్చి ఒకసారి గ్రౌండ్ రౌండ్లో చూసుకోమను, వాళ్ళ నాయకులు అందుకనే మొత్తం బొలోమంట టీడీపీలోకి వస్తామని చెప్పేసి వస్తూ ఉంటారు. మరి ఆయన వచ్చి అడిగితే ఆయన కళ్ళు ఎందుకు వస్తారు? వీళ్ళందరూ ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారు? చర్చ ఎక్కడ ఏ టీ కొట్టు దగ్గర కానీ, ఏ చెట్ల దగ్గర కానీ, ఏ అరుగుల మీద కానీ కూర్చుంటే ఈ నాశనం చేశాడు రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా, మేము ఇంకా వాటి జోలి పోవని చెప్పేసి ఇంతకుముందు ఓట్లు వేసిన వాళ్ళు అందరూ కూడా చెప్పుకుంటున్నారు. మరి సంతోషంగా ఉంటే ఆ మాట ఎందుకు చెప్తారండి?
మరొక ఛాన్స్ ఇవ్వండి, ఇంకా అభివృద్ధి చేస్తాను, పేదలకు ఇంకా మంచి చేస్తాను, అందుకే నేను బతుకుతున్నాను, నేను పేదల పక్షపాతిని అనే మాట జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా.
ఇంకో ఛాన్స్ ఇస్తే ఆ కాస్త గుండు కూడా గొరిగి మొత్తం నేను సంపాదించుకుంటున్నాను, ఇంకేం మిగల్చకుండా చేస్తానని కోసం ఆ మాట చెబుతున్నాడు. ఇంకంతకని లేదు, మొత్తం ఇంక ఇప్పుడు గవర్నమెంట్ సొమ్ములే కాజేశాను, ఇప్పుడు ప్రజలే కూడా కాజేయడానికి నేను రెడీ అవుతున్నాను, ఇంక మొత్తం కూడా చేయడానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నాడు. అది ప్రజలు బాగా గ్రహించారు, ఎవరు కూడా అది నమ్మరు. అట్లాంటి వేషాలు ఒకసారి నమ్మారు పొరపాటు, ఇప్పటికే చెంపలు వేసుకుంటున్నారు, ఇంక మాత్రం ఆ నమ్మే పరిస్థితి లేదు.
చంద్రబాబును నమ్మటం అంటే కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టడమే అనే మాట జగన్మోహన్ రెడ్డి వాడుతున్నాడు కదా. మరి
అది ప్రజలు అనాలి, ఆయన అంటే సరిపోద్దా? ప్రజలు అనాలి, ప్రజలు అనాలి. కానీ ఆయన అంటే కొండ చిలువ అని చెప్పేసి ఆయన అభివృద్ధి గురించి తపన పడే మనిషి. ఆయన ఈ వయసులో కూడా ఎన్ని ఎన్ని చూస్తున్నాడు, ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాడో, ఇంత వయసులో కూడా ఎప్పుడు ప్రజల గురించి ఆలోచించే మనిషి ఆయన. అది ఒక్కసారి గ్యాప్ ఆయన, నువ్వు ఒక్కసారి ఛాన్సు, మా నాన్న చనిపోయాడు, మా బాబాయ్ చనిపోయాడు, మీరందరూ వేయాలని చెప్పేసి మాయ చేసి ప్రజల దగ్గర నుంచి ఒక్కసారి తీసుకున్నావు. అభివృద్ధి మంచోడు కొండ శిలువ అని చెప్పేసి నీకు ఓటేలా చంద్రబాబు నాయుడు అని నువ్వు రిక్వెస్ట్ చేసి మా నాన్న అట్ట చేశాడు ఇట్ట చేశాడు, మా బాబాయ్ చనిపోయి ఉన్నాడు, నన్ను కత్తితో పొడిచారు, కోడి కత్తి ఇవన్నీ చెప్పేసి సింపతి సంపాదించుకుంటే అందరూ అయ్యో పాప ఒకసారి చూద్దాంలే ఏదో చేస్తానని అంటున్నాడు కదా అని చూశారు. ఇవాళ అర్థమైంది ఏమీ చేయలేదు, ఆయన డబ్బులు సంపాదించుకున్నాడు, ఆఖరికి తల్లిని చెల్లిని అందరిని కూడా ఇంట్లోంచి పంపించేశాడు. ఈడొచ్చి బయటకు వచ్చి నా బిడ్డలు అంటాడు, ముందు ఆయన తల్లిని చూడమను, ఆయన చెల్లిని చూడమను అని చెప్పేసి అనుకుంటున్నారు అందరూ కూడా.